మాచర్లలో తెలుగుదేశం నాయకులు మరోసారి బరితెగించారు. ఇరవై ఎనిమిదో వార్డులో రేపు తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఉండటంతో ప్రతి ఇంటి ముందు జెండాలు కట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించి వారి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో వార్డు కౌన్సిలర్తో పాటు ఆమె భర్త మా ఇంటి ముందు కట్టిన తెలుగుదేశం జెండా తీసేయమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను తొలగించి ఎందుకు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు కడుతున్నారని ప్రశ్నించారు. దీంతో ఆగ్రహించిన తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు చించివేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన రాళ్లు, కర్రలు, కారపొడితో దాడి చేశారు. ఈ దాడిలో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు గాయాలు కావడంతో చికిత్స కోసం వారిని ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, శ్రీ పిన్నెల్లి వెంకటరామిరెడ్డి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పరామర్శించారు.
ఇవన్నీ తీసుకొని వచ్చి వాళ్ళు ఆ రాళ్ళు ఇవన్నీ ప్రీ ప్లాన్డ్ తెచ్చిపెట్టి
వాళ్ళు వాళ్ళు ఇట్లాంటిది ఏదో ఒకటి చేయాలని ఉన్నారని మేము ప్రతి వారం చెబుతూనే ఉన్నాం. భోజనాలను పెట్టడం, తగాద పెట్టడం, భోజనాలను పెట్టడం, తగాద పెట్టడం.
అట్లాగా సార్. ఇప్పుడు
ఇప్పటికి ఒక ఐదు సార్లు మీ కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళ మీద.
సార్ ఇప్పుడు మా వాళ్ళందరూ మా వాళ్ళందరూ కూడా ఈ రోజు ఆ ఇస్తమా జరుగుతా ఉంది.
సాయిబులందరూ అక్కడ ఉన్నారు.
ఆ ఇస్తమా జరుగుతా ఉంటే అక్కడ ఉన్నారు అందరూ. వీళ్ళు అసలు ఎవరు లేరని వీళ్ళ మీద ఇప్పుడు ఆయన వయసు ఎంత,
మళ్ళీ మూడో తారీఖు మూడో తారీఖు పుట్టినరోజు ఉందండి. మళ్ళీ మూడో తారీఖు పుట్టినరోజు
ఆయన వయసు ఎంత, అది ఆయన వయసు,
ఆ ఇంట్లో నుంచి నమాజ్ పోదాని బయటకు వచ్చాడు అంతే.
ఆయన వయసుకి ఏంటి అసలు అది?